చేసుకొని ఏసు ప్రభు మీద ఈ పగల సమయంలో ఈ పన్నెండు గాలి సమయంలో నేను అడుగుతున్నాను ప్రభువా ఈ రోజు ఈ రోజు మళ్ళీ గెలాలి గెలాలి నీ పేరు చెప్పి ఇప్పుడు కౌర్ రాజు చూసారా పూర్తిగా రెండా నువ్వు రెండా మూడా బాటిల్స్ వేసావు చెప్పు రాజు నాయుడు రెండా అదే వార్డ్ రెండు బాటిల్ తాగావా చూసారా ఎంత తాగినప్పటికీ నేనంటే ఎంత ప్రేమ ఎంత అభిమానం ఎంత నేను గెలాలని కోరిక అయితే ఇక్కడ నుంచి ఆయన యేసు ప్రభువుని ప్రవర్తిస్తున్నాడు తమ్ముడు మన దేశం ఇంకొకరు జై అల్లా అన్నారు అది హిందూ ముస్లిం క్రిస్టియన్ కలిసి ఉండడమే ప్రజాస్వామ్యలో మన హక్కు ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ అలాగే ముస్లిం మైనారిటీ క్రిస్టియన్స్ రైట్స్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్